రేపు మనకు సంకష్టహర చతుర్థి. ఇది మనకు కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి, ఈరోజు మనకు మంగళవారంతో కలిసి వస్తుంది సంకష్టహర చతుర్థి. కావున మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి మేలు జరుగుతుందని చెప్పొచ్చు. ఈ పరిహారం చేసుకోవటం వల్ల మన జీవితంలో ఉండే కొన్ని రకాల అప్పుల బాధల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు సంకష్టహర చతుర్థి రోజు మనం ఏం చేయాలి, అలానే కాకుండా మనం ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈరోజు గణపతిని నిష్ట నియమాలతో పూజించుకుంటే గణపతి అనుగ్రహం కలిగి మనం చేసే ప్రతి పని కూడా అంటే విజయవంతంగా పూర్తవుతుంది. ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకు లేకుండా చక్కగా ఏంటంటే మన పనులు పూర్తవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటేనండి, ఉదయాన్నే లేచి మనము ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా మనము అంటే గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి మనము తల స్నానం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈరోజు స్నానం చేసేటప్పుడు పసుపుని వేసుకుని చిటికెడు స్నానం చేస్తే చాలా మంచిది. మన దరిద్రాలన్నీ కూడా పోయి మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ గదిలో కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా మీరేంటంటేనండి గణపతిని పూజించుకోవాలి. గణపతి అంటే సంకష్టహర చతుర్థి రోజున కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిది. ఈ దీపం గణపతికి అంకితం చేయబడుతుంది. ఈ దీపం పెట్టడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి కొబ్బరి నూనె దీపం పెట్టుకోండి. అలా ఒకవేళ కుదరకపోతే నార్మల్గా మనం ఎలాగైతే ప్రతినిత్యం దీపారాధన చేస్తామో అలా కూడా దీపం పెట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి గణపతి పటం అంటే లక్ష్మీ గణపతి పటాన్ని మనం ఏంటంటే క్లీన్ చేసుకుని గణపతి పటానికి మనము చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత గణపతికి పుష్పాలను సమర్పించి అనంతరం వచ్చేసి ఏంటంటే మనమండి దీపారాధన చేసుకుని చిన్న బెల్లం ముక్కని కానీ లేదంటే కనుక ఒక కొబ్బరికాయని కానీ కొట్టాలి. అలా కొట్టేసిన తర్వాత ఏంటంటే అది నైవేద్యంగా నివేదన చెయ్యాలి. అనంతరం వచ్చేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. అలానే కాకుండా ఒక రెండు లేదా ఐదు గుంజీలు తీయాలి. అలాగే మన సంకల్పం ఏం చెప్పుకోవాలంటే కనుక మనకు ఉండే ఆటంకాలు అడ్డంకులన్నీ కూడా తీరిపోయి గణపతి అనుగ్రహం కలగాలనేసి మనం చక్కగా మీకు ఏ బాధలు ఉంటే ఆ బాధలు అంటే మీరు సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఓం గం గణపతి నమః అనేసి మూడు సార్లు మనసులో అనుకోండి, సరిపోతుంది. ఇక ఇలా మీరు పూజ పూర్తి చేసుకోండి. ఈరోజు ఖచ్చితంగా తులసికోట దగ్గర కూడా దీపం పెట్టండి. అలానే కాకుండా చక్కగా తులసికోట కూడా నీళ్లను సమర్పించండి. నీటిని సమర్పించేటప్పుడు చిటికెడు కుంకుమ పసుపు అలానే కాకుండా కొంచెం పచ్చకర్పూరం పొడి అంటే కలిపి ఆ నీటిని సమర్పిస్తే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి మన అప్పులు ఇంకా పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఈ విధంగా ఏంటంటే మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. సింపుల్గా ఈ విధంగా మనం పూజ చేయొచ్చు. అంటే నార్మల్గా స్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించుకొని కూడా దీపారాధన చేసుకున్న మనకు ఫలితం వస్తుంది. కానీ మనం ఏంటంటే స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకుంటే చాలా మంచిదని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. ఖచ్చితంగా అండి మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. మీరు అప్పుల నుంచి బయటపడగలుగుతారు. జీవితంలో అప్పులు లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు చెప్పే పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుంది. మానవ జీవితంలో మానవులకు ఏంటంటే కనుక సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా అప్పు ఉంటూనే ఉంటుంది కదా. అప్పు తీరక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు. అసలు అప్పు తీర్చుకునే మార్గాలు ఉన్నాయా లేవా అనేసి కూడా మనం ఏంటంటేనండి ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం ద్వారా ఏంటంటే అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. అప్పు తీరేసి మనం కుబేరులాగా మారటానికి, అలానే కాకుండా ధన ద్వారాలను తెచ్చుకొని ధనం వచ్చేలాగా చేసుకోవటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి ఉపయోగపడుతుంది ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. మీకు ఎంత అప్పున్నా సరేనండి ఖచ్చితంగా తీరిపోతుంది. తీరదని ఏం కాదు, ఖచ్చితంగా అయితే తీరుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా మంగళవారం అండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే మీరు కొన్ని పనులను చెయ్యకూడదు. అలా చేస్తే జీవితాంతం కూడా ఏంటంటే అప్పు మనని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. అప్పు తీరదు. అప్పులుండే వాళ్ళు ఏంటంటే కొన్ని పనులను చెయ్యకూడదని మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము అప్పుని తీసుకోకూడదనమాట. అలా తీసుకుంటే ఏంటంటే మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయండి. మన జీవితంలో మనం అప్పు ఏంటంటే ఇంకా తీసుకుంటూనే ఉంటాము, ఇస్తూ ఉండము, తీసుకుంటూ ఉంటామన్నమాట. అందుకే మీరు ఏం చేయండి కనుక మంగళవారం ఎప్పుడు కూడా అండి అప్పు చెయ్యకండి, అప్పు తీసుకోకండి. ఏదైనా ఎమర్జెన్సీ ఇంకా తప్పదన్న సమయంలో మనం తీసుకుంటే పర్వాలేదు, కానీ ఎవరైనా డబ్బు మీకు మంగళవారం పిలిచిస్తే మాత్రం అస్సలు తీసుకోకండి. అలా తీసుకుంటే చాలా ఇబ్బందులు అంటే మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితాంతం ఏంటంటే కనుక అప్పు చేసుకుంటూనే ఇంకా పోతూ ఉంటాం, మన లైఫ్ అంతా కూడా అప్పుతోనే నిండిపోతుంది. అందుకే ఇలా ఈ జాగ్రత్తలు వహించండి. అలానే మంగళవారం ఏంటంటేనండి డబ్బుని మీరు అప్పుగా ఇవ్వండి, కాకపోతే తీసుకోకండి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మంగళవారం అండి ఇంట్లో అప్పు ఉండే వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఎర్రపప్పు అలానే కాకుండా టమాటాలను ఈరోజు ఇంట్లో వండుకోకూడదు. అలా వండుకున్న ఏంటంటే అప్పు పెరుగుతుందని మనకు పురాణం చెబుతుందన్నమాట. అందుకే ఈ రెండు మీరు వండకపోవటమే చాలా మంచిది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఏంటంటే కనుకనండి అప్పు అధికంగా ఉండి అప్పుల బాధలతో ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు ఎరుపు రంగులో ఉండే బట్టల్ని కూడా ధరించకూడదు అని మనకేంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఇలాంటి జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించండి. ఇలా పాటిస్తే అప్పు తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పుల నుంచి బయటపడే అవకాశాలు ఇంకా అధికంగా ఉండి మన జీవితంలో అప్పు అనేది లేకుండా మనకేంటంటేనండి చక్కగా మనకు ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ చిన్న చిన్న జాగ్రత్తలను మనం ఏంటంటే పాటించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక మనకు అప్పు అనేది ఉండదు. ఎన్ని లక్షలున్నా సరే, లేదంటే కనుక కోట్లల్లో ఉన్నా సరే, వేలల్లో ఉన్నా సరేనండి అప్పుని తీర్చుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు వహిస్తే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని చేసుకోవచ్చు. మీరేంటంటే కనుకనండి ఒక పాతదైనా సరే, అంటే మనకు నార్మల్గా కొత్తదైనా సరే దాన్ని ఏంటంటే ఎరుపు వస్త్రం తీసుకోండి. ఎరుపు ఎందుకు తీసుకోవాలండి అంటే కనుక ఎరుపు తీసుకుంటే తొందరగా మనము ఏంటంటే మనం అప్పుని తొలగించుకుంటున్నాం కాబట్టి ఎరుపు రంగు వస్త్రం వాడాలి. ఒకవేళ ఎరుపు లేకపోతే ఈ రంగు ఇక్కడ మీరు ఏంటంటే కనుక పసుపు రంగుదైనా సరే వాడుకోవచ్చు, తెలుపు రంగుదైనా సరే వాడుకోవచ్చు, ఏదైనా సరే. కానీ చిన్న కర్చీపు ఉంటాయి కదండి, హ్యాండ్ కర్చీపులు ఇలాంటివి మనకు నాప్కిన్స్ లాగా, అవి కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే కనుక మీ ఇంట్లో ఎరుపు రంగు వస్త్రం ఉంటే అది కూడా తీసేసుకొని పరిహారం చేయొచ్చు అనమాట. ఇలా మీరు అంటే మనం దీపారాధన చేసేసుకొని గణపతిని పూజించుకున్న తర్వాత ఎరుపు రంగు వస్త్రం పరచాలి. పరిచిన తర్వాత ఏంటంటేనండి ఈ విధంగా మనం చెప్పే ఈ వస్తువులను పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కేవలం మనం అప్పుని తీర్చుకోవటానికి చేస్తున్నాం కాబట్టి ఎలాంటి అప్పున్నా సరేనండి మీరు ఏం సందేహం పడకుండా ఏంటంటే పరిహారం చేసుకోవచ్చు. అలానే కాకుండా ఎలాంటి డౌట్ని కూడా పెట్టుకోకండి. ఎలాగైనా సరే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి, మీ జీవితాలు మారిపోయి మీ కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయన్నమాట. అలానే కాకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. అలానే మీకేంటంటే కనుకనండి ధన సమస్య తీరిపోతుంది, అప్పుని తీర్చుకునే మార్గాలు తెలుస్తాయి. అలాగే మనము ఎవరికైనా సరే అప్పు ఇచ్చి ఆ అప్పు మనల్ని ఎగ్గొట్టి ఇబ్బంది పెడతారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బు రావటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇక్కడ చూసే విధంగా ఇలా ఎరుపు రంగు వస్త్రం పరిచేసి ఏంటంటే కనుకనండి ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోయండి. రాళ్ళ ఉప్పు అంటే రాక్ సాల్ట్ అంటాం కదా, అదండి, కల్లులుప్పు అంటూ అంటూ ఉంటారు కదా, అది పోసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ రెండు లవంగాలు, రెండు యాలకులు, చిటికెడంత కుంకుమ పసుపు, ఒక నిమ్మకాయ, ఆ తర్వాత వచ్చేసి ఐదు రూపాయల బిల్లని పెట్టుకోవాలి. అలా పెట్టేసి అలా పెట్టేసి ఏంటంటే కనుకనండి చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. చిన్న మూటని కట్టాలి. ఇక్కడ చేయించే విధంగా ఇంత మూటని కట్టేసుకోండి. చాలా చిన్న మూట అంటే మూట అవుతుంది, పెద్ద మూట ఏం కాదనమాట. ఇలా కట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు లక్ష్మీ గణపతి పటం ఉంటుంది కదండి, అక్కడ మీరు పెట్టుకోండి. లేదంటే గణపతి పటం సపరేట్గా ఉందండి అనుకుంటే అక్కడ కూడా మనం పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే మనం మళ్ళీ ఇంకొకసారి సంకల్పం చెప్పుకోవాలి. అప్పులు తీరాలి, అప్పులు తీరే మార్గాలు మాకు తెలియాలి. అలానే కాకుండా మేము అప్పుల నుంచి బయటపడాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదని మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా ఏంటంటేనండి మూటని కట్టి మనము చక్కగా లక్ష్మీదేవి పటం ముందు కానీ గణపతి పటం ముందు కానీ పెట్టేసి కాసేపు వదిలేయాలి. కాసేపు అంటే కనుక మీరు ఉదయం చేస్తారనుకోండి, సాయంత్రం వరకు వదిలేసి సాయంత్రం తీసుకెళ్ళి ఏంటంటే కనుకనండి రావి చెట్టు మొదట్లో వదిలేసి రండి. అలా రావటం వల్ల ఖచ్చితంగా మన అప్పు తీరిపోతుంది. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాము. అప్పులు అనేవి మన జీవితంలో లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. ఇది చాలా చక్కగా సిద్ధిస్తుంది, చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అని మనం ఒక రకంగా చెప్పుకోవచ్చు. మనకు ఇందులో ఉండే లవంగాలు, యాలకులు, ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే లక్ష్మీ రూపాలండి ఇవి. లక్ష్మీదేవి వీటిని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. వీటితో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మంగళవారం సంకష్టహర చతుర్థి కలిసి వచ్చింది, కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి మనకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి ఎల్లప్పుడూ కూడా మనకు మంచి జరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ విధంగా చేసేసుకోండి. మీరేంటంటేనండి మూటని పెడతారు కదా, పెట్టేటప్పుడు రావి చెట్టుని తాకండి, చెయ్యితో తాకి నమస్కారం చేసుకుని అక్కడ వదిలేయండి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే కనుక రావి చెట్టు కూడా ఏంటంటేనండి మనకు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని మనం నమ్ముతూ ఉంటాం కాబట్టి మనం ఏంటంటే అలా రావి చెట్టు దగ్గర వదిలేసి రావటం వల్ల అయితే ఫలితాలు మనం చూడొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది ఈ రోజు వదిలేయగానే రేపే మీ కోట్ల అప్పు తీరిపోతుంది, మీకు లక్షల్లో ఉండే అప్పు అనేది తీరుతుందని కాదు.
అప్పు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. అప్పుని ఎలా తీర్చుకోవాలి, ఏ రూపంలో ధనాన్ని మన దగ్గరికి రప్పించుకోవాలి, ఏ రూపంలో డబ్బు వస్తే మనం అప్పుని తీర్చుకోగలుగుతాం అనేది మనకేంటంటేనండి ఆలోచనలాగా వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇలా కూడా ఏంటంటే అప్పుని తీర్చుకునే మార్గాలు మనకు తెలుస్తాయి. రావలసిన డబ్బు కావచ్చు, మనం ఇవ్వాల్సిన ధనం కావచ్చు, ఎట్టి పరిస్థితులు కూడా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కానీ వెంటనే అంటే ఫలితాలు అయితే రావు, కొంచెం సమయం పడుతుంది. సమయం అంటే మళ్ళీ నెలల కొద్ది కాదు, సమయం అయితే పడుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో మనల్ని అనుగ్రహించి మన అప్పుని తీర్చటానికి ఉపయోగపడుతుంది అనమాట పరిహారం. కాబట్టి నమ్మకంతో ఆచరించండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఉదయం చెయ్యటం మీకు కుదరకపోతే సాయంత్రం చేసుకుని రాత్రంతా పెట్టుకుని మరుసటి రోజు దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టేసి రావాలి. అంటే మన పక్కనే ఉండే రావి చెట్టు దగ్గర కాకుండా మన మన ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే రావి చెట్ల దగ్గర పెట్టుకున్న మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి మీరు ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అప్పుని ఖచ్చితంగా తీర్చుకోండి. అలాగే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదగగలుగుతారు. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.